నమస్తే, welcome to metro Udayam news. సనాతన హైందవ ధర్మాన్ని ఆచరించి హిందూ ఆలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూ భక్తులపై ఉందని శ్రీ శివశక్తి వినాయక మందిర్ కమిటీ సభ్యులు మెట్రో ఉదయంతో అన్నారు. ఈ సందర్భంగా ప్రముఖ ఆర్ఎంపీ వైద్యులు అనంతుల రమేష్ మాట్లాడుతూ కాకతీయుల కాలం నాటి అతి పురాతనమైన శివలింగం ఖమ్మం రోడ్లోని ఖిలా వరంగల్ కోర్టు ప్రధాన రహదారిలో ఉన్నదని, దీనిని గత 20 సంవత్సరాలుగా ఒక భక్తురాలు పూజలు చేస్తూ కాపాడుకుంటూ వస్తుందని, దానిలో భాగంగానే ఈ స్థలంలో కమిటీ సభ్యుల నిర్ణయం మేరకు ఆలయ నిర్మాణం చేపట్టడం దాతలు సహకారాన్ని కోరుతున్నామని అన్నారు. అలాగే ఆగస్టు నెలలో 26 నుండి 20వ తేదీ వరకు 3 రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని, ఈ కార్యక్రమానికి అందరూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ దామోదర్ యాదవ్, చెన్నూరు దేవేందర్, గుడిజాల శ్యామ్, కమ్మ రాము, నల్లకుంట రవికుమార్, మంతిని చక్రధారి, తాళ్లపల్లి రమేష్, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నేను ఇక్కడ స్థానిక ఆర్ఎంపీ డాక్టర్ను. ఈ శివాలయం కాకతీయుల కాలంలో నుండి ఇక్కడ ఉంది. కానీ దీని ఆదరణ లేక శిథిల వ్యవస్థలో ఉండగా దాన్ని సదుద్దేశంతో దాన్ని పైకి లేపి దీన్ని పునఃప్రతిష్ఠించడం కోసం ఇక్కడ ఉన్న పెద్దలందరితో సహకారంతో చేయడానికి ముందుకు వస్తున్నాం. దానికి రాజకీయ నాయకులు కానీ అందరూ తోడ్పాటు అందించాలని కోరుకుంటున్నాం.
ఈ స్థల పురాణం చెప్పు. ఇప్పుడు పురాతన.
ముందే చెప్పాను కదా, కాకతీయ కాలం నుంచి ఉంటుంది. దీన్ని అప్పుడు పూజలు జరిగేటి, కానీ దాదాపు 15-20 సంవత్సరాల నుంచి అది పూజలకు నోచుకోకపోవడం వల్ల దాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠించడం జరుగుతుంది. దీనికి అందరి సహకారం అందించాలని కోరుకుంటున్నాం.
మరియు విఘ్నేశ్వరుడు ఇది కాకతీయుల రాజుల కాలం నాటి నుండి ఆ పూజలు అందుకొని మధ్యలో అది పూజలు లేక ఇట్లా నిర్వీర్యమై ఉన్న విగ్రహాలను ఇక్కడ ఈ షెల్టర్ పెట్టేసి మళ్ళీ ఇక్కడ పూజలు కొనసాగించడానికి మేమందరము ఇక్కడి పెట్రోల్ పంపు ప్రజలందరూ కలిసికట్టుగా ఒకటిగా ఈ షెడ్ నిర్మాణం చేసి పూజా కార్యక్రమాలు నడుస్తున్నాయి. కానీ వీటిని మళ్ళీ పునఃప్రతిష్ఠ కార్యక్రమము ఆగస్టు శ్రావణ మాసంలో ఉంది. అప్పుడు ఈ ఆలయ నిర్మాణము మరియు విగ్రహాల ప్రతిష్ట 3 రోజుల పూజా కార్యక్రమం జరుగుతున్నది. అట్టి కార్యక్రమానికి మన పెట్రోల్ పంపులో నివసించే ప్రతి పౌరులు ప్రతి ఇంటి నుండి వచ్చి దీనిలో భాగస్వామ్యము అయ్యి దీన్ని దిగ్విజయంగా చేయాలని ఎలాంటి పొలిటికల్ ఒత్తిళ్లు లేకుండా పొలిటికల్ వాళ్ళు అందరూ కూడా కలిసికట్టుగా ఈ ఈ గుడి నిర్మాణంలో పాల్గొనాలని నా యొక్క ఆకాంక్ష, నా కోరిక.
మీ పేరు?
నా పేరు Manthani Chakradhari, retired animal husbandry employee.
Road petrol bunk స్థానికేతనుని. ఇక్కడ శివశక్తి వినాయక మందిరం స్థాపించి అంతకుముందు పురాణ ఉండే అంత కమిటీ వేసుకొని మేము ఒక షెడ్ వేసి దీన్ని మొత్తం కమిటీ ద్వారా ఒక 25 మంది మెంబర్స్ కమిటీ వేసుకొని స్థానికేతంగా ముందు పడి మేము 28వ తారీఖు వచ్చే నెల కమిటీతో విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వం కూడా శిథిలావస్థలో ఉన్న టెంపుల్ అన్నీ ప్రదర్శించాలని ముందుకు దాతలు, ముఖ్యంగా మా పెట్రోల్ పంప్ ఏరియాల దాతలు ప్రతి అందరూ ముందుకు వచ్చి దీనికి విజయవంతం చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒకసారి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.